సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఈరోజు? ఈరోజు అంబేద్కర్ జయంతి కదా
వాల్మీకి ఎస్సీ మేతర్ కమ్యూనిటీ బిలాంగ్ చేస్తాను నేను.
సార్.
నేను ఆల్ ఇండియా సఫాయి మజ్దూర్ కాంగ్రెస్ హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్.
సార్
నేను వచ్చేటి సుద్దాశాయి నుంచి ఇక్కడ ఈ యొక్క इतिहासिक बाबा साहब अम्बेडकर के प्रतिमा के पास हम लोग फैमिली के साथ आए हुए हैं। हमें बहुत खुशी हुई है कि हम बाबा साहब अम्बेडकर के इस जयंती के शुभ अवसर पर आज यहाँ पर पधार कर बाबा साहब अम्बेडकर को चरणों में फूल अर्पित किए हैं। हम यही कहना चाहते हैं, यही समाज को संदेश देना चाहते हैं कि जो देश के आज जो हालात है, उस हालात को मद्देनज़र देखते हुए ये है कि आज ये जो भाजपा की मोदी सरकार है, इसने देश में अराजकता का माहौल पैदा किया है। जो बहुजनों के ऊपर जो अत्याचार किए जा रहे हैं, हम उसका खंडन करते हैं। जो हाल ही में वक्फ बोर्ड बिल जो आया था भारत के पार्लियामेंट में, उसका हम जोरदार विरोध करते हैं। और साथ ही साथ जिस तरह से रामजी लाल सुमन जी पर ये ठाकुर समाज के लोग, करनी सेना के लोग जिसे अत्याचार बहुत जो मुँह में आया वो कहकर उनसे गाली गलौज कर रहे हैं, उनके घर पर हमला कर रहे हैं, हम उसका खंडन करते हैं। और साथ ही साथ ये संदेश भी देना चाहते हैं कि जिस तरह से भारत सरकार, मोदी सरकार देश के संविधान पर चोट पहुंचाने का काम कर रही है, हम उसका खंडन करते हैं। और साथ ही साथ ये भी विशेष ध्यान सबका आगत करने के, हम सभी माइनॉरिटीज़ के साथ वाल्मीकि मेहतर कम्युनिटी समाज हैदराबाद से आज ये संदेश देना चाहते हैं कि जो भी हो, आप अपना यूनिटी के साथ हमको देश के संविधान को बचाने के लिए आज हमको सभी SC, ST, BC, minorities और सभी बहुजन समाज को एकत्रित होना पड़ेगा, जिससे हम अपने बाबा साहब अम्बेडकर के दिए हुए संविधान को हम बचा सके। जय भीम, जय व्यवहार, जय बाबा साहब अम्बेडकर।
तुम्हारा नाम क्या सर?
मेरा नाम विजय कुमार मंगवाना है। मैं ऑल इंडिया सफाई मजदूर कांग्रेस का सिटी प्रेसिडेंट हूँ। तो मैं यही निवेदन करता हूँ फिर से एक बार भारतवर्ष के सभी बहुजन समाज को, SC, ST, minorities को, देशवासियों को बाबा साहब अम्बेडकर की जयंती के इस उपलक्ष्य पर आपको ढेर सारी बधाइयाँ देता हूँ और शुभकामनाएं पेश करता हूँ। धन्यवाद। जय भीम, जय जवाहर।
నమస్తే, నా పేరు చింతలగారి వెంకటస్వామి, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అంబేద్కర్ ఆశయాలను మరి పూలే అంబేద్కరైట్ భావజాలంతో ఖచ్చితంగా మరి బీసీ ఆజాదీ అవసరమే. బీసీలకు అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు 42% ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని 9వ షెడ్యూల్లో చేశారు. అదేవిధంగా సమగ్ర జనగణనలో కులగణన చేసి మరి బీసీలకు దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం జరిగే విధంగా మన బత్తుల సిద్ధేశ్వర పటేల్ గారు గత 14 ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉన్నది. మరి బీసీ సమాజం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా అన్ని కూడా ప్రతిస్పందించి దీనికి న్యాయం చేసే విధంగా అందరూ మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు వస్తారని ఈ అంబేద్కర్ మహావీరుని ప్రపంచ మేధావి పుట్టినరోజు సందర్భంగా అందరికీ పేరు పేరుగా నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రోజు తెలంగాణ వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్న అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున సుదీర్ఘకాలం జరిగిన మాదిగ ఉద్యమంలో జీవో ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలు 19% ఉన్నారు. సీఎం గారు ఎస్సీలకు 19% రిజర్వేషన్ ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నా. అదేవిధంగా మరి 125 అడుగుల విగ్రహం వద్ద అన్ని ఏర్పాట్లు చేసినారు. అయినా కానీ టీఆర్ఎస్ వాళ్ళు కావాలని వాళ్ళు పెట్టిన బొమ్మ కాడ ఉత్సవాలు చేయట్లేదని చెప్పి ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారు. అక్కడ పెట్టిన మీరు విగ్రహం కాడ అసలు ఆ ఏర్పాట్లు చేయడానికి అవకాశం లేకుండా కట్టిండ్రు. అదేవిధంగా అక్కడ దండేయడానికి అవకాశం లేదు. ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ పొద్దున ఇక్కడ దండేయడం జరిగింది. అవి మీ కళ్ళలో కనిపించట్లేవని అడుగుతా ఉన్నా. మీరు చేసిన మోసాలు చాలు. దళిత ముఖ్యమంత్రి అన్నారు, దళిత బంధు అన్నారు, 3 ఎకరాల భూమి అన్నారు, మొత్తం దళితులు మోసం చేసారు. మీరు 1,00,000 కోట్ల రూపాయలు తిన్నారు. మరొకసారి తెలంగాణలో మిమ్మల్ని రానియమని కూడా అంబేద్కర్ జయంతి రోజు శబ్దం చేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు ఇక్కడ జనాలు కానీ ఇక్కడ పబ్లిక్ ఉంది. మన 9% రిజర్వేషన్ తెలంగాణలో బిల్లు పాస్ అవ్వడం జరిగింది. అంటే ఇంతటితో ఎస్సీలకు న్యాయం జరుగుతుంది సార్, లేదంటే సమన్వయం పొలిటికల్ కానీ లేదంటే దేంట్లో అయినా సరే ఇంకా పోరాడాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు ఇంత జనము పోయినసారి కంటే ఎక్కువ రావడానికి కారణం ఏమిటంటే ఎస్సీ వర్గీకరణ జరిగింది ఒకటి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీలకు బీసీలకు అందరికీ కూడా కులగణన, రిజర్వేషన్లు అన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఒకటి అంబేద్కరిజము రోజు రోజుకు తెలుసుకొని ఇంకా ఎక్కువ జనాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఇప్పుడు ఎక్కువ మంది అంబేద్కరిజాన్ని ఫాలో అవుతా ఉన్నారు. ఇప్పుడు అక్కడ పెద్ద అంబేద్కర్ కాడ పోయినసారి ఇంత ర్యాలీ లేదు, ఇంత జనాలు లేరు. ఈసారి మొత్తం ఓపెన్ చేసిరు. మ్యూజియం లో కూడా ఎక్కడ చూసినా ఇసుక పోస్తే రాలనంత జనము, లక్షల మంది జనము ఈ రోజు వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ఫ్యామిలీలతోటి వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన వాతావరణము. అంబేద్కర్ గారు తెలియని వాళ్లకు ఇప్పుడు ఇంతకుముందు తెలుసుకొని బీసీలు కూడా అంబేద్కర్ మావాడు కాదనుకున్న చాలా మంది ఇప్పుడు మావాడు అంబేద్కర్ అందరికీ చేసిండు, మేలు చేసిండు అని ఇప్పుడు తెలుసుకొని అందరూ ఈ విధంగా జన సంద్రోహంతో సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు కానీ, ఇప్పుడు మన ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కానీ ఇవన్నీ చేసినందుకు ఈ గవర్నమెంట్ కు కృతజ్ఞతగా ఉన్నారు. ప్లస్ ఈ అందరూ బీసీలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ జనసంద్రోహం, ఈ అంబేద్కర్ జయంతి రోజు ఇంతమంది వచ్చి భార్య పిల్లలతోటి, చిన్న చిన్న పిల్లలు చూసాం ఇప్పుడు వేషధారణ బ్లూ డ్రెస్సులతోటి వాళ్ళందరూ కూడా కుటుంబాలతోటి వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. పెద్ద అంబేద్కర్ కాడ మ్యూజియం లో మొత్తం జనమే ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. ఈ జనాన్ని చూస్తే అంబేద్కరిజం రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున పరిచయం అవుతుంది. పెద్ద ఎత్తున ఈ రాజ్యాధికారం వైపుగా ఇది వెళ్ళే దిశగా ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే, మీ పేరునా?
నా పేరు గ్యార శ్రీనివాస్, సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు.
రైట్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి బహుజనులందరికీ కూడా చాలా శుభదినం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్న సామాజిక న్యాయం, సమసమానత్వం కోసం అనేక మంది నాయకులు, ఒకప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే ఎంతో పోరాటం చేసి ఈ బహుజన సమాజానికి హక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేసిండు. ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది బాబాసాహెబ్ అంబేద్కర్లు, అంబేద్కర్ వారసులు, పూలే వారసులు, అదేవిధంగా సాహు మహారాజ్ వారసులు, సర్దార్ సర్వాయి పాపన్న వారసులు అనేక అనేక మంది ఈరోజు బహుజన రాజ్య స్థాపన కోసం కంకణం కట్టుకొని చూడండి, ఇక్కడ గతంలో దేవుళ్ళ పేరిట ఎన్నో జాతరలు జరిగాయి. ఈరోజు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద, పూలే పేరు మీద లక్షలాది మంది, వేలాది మంది జనమంతా పుట్టలు బగిలి వచ్చినట్టుగా అనేక మంది జనాలు వెల్లువై ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదం, జై భీమ్ నినాదం, జై పూలే నినాదం, జై సావిత్రిబాయి పూలే నినాదం ఈరోజు వినిపిస్తా ఉంది. ఈ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖ బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, గౌడ సంఘాలు, పెద్ద పెద్ద నాయకులు, మా అన్న బాలగోని బాలరాజు గౌడ్ గారు పెద్ద నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆళ్ళ రామకృష్ణ గారు, అదేవిధంగా జగన్ గారు, ఎలికట్టె విజయ్ కుమార్ గారు, అంబాల నారాయణ గారు, గిరగాని భిక్షపతి గౌడ్ గారు, ఎర్ర శ్రీహరి గౌడ్ గారు, మా ఆయిలి వెంకన్న గారు, అనేక అనేక మంది నాయకులు వచ్చి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. 4 రోజులుగా
తెలంగాణ 42% రిజర్వేషన్ బిల్లుని కేంద్రం ఆమోదింపజేయాలని, వెంటనే దీని మీద పార్లమెంట్లో స్పెషల్ సమావేశం పెట్టాలని మన తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ సిద్ధేశ్వర పటేల్ 14 రోజులుగా ఢిల్లీ తెలంగాణ భవన్లో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. యావత్ తెలంగాణ ప్రపంచం దీని మీద స్పందించి సిద్ధేశ్వర పటేల్ గారి నిరాహార దీక్ష విరమి
చిన్న ఇక్కడ చూడమ్మా.
ఇలా 134 జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. బహుజనుల కోసం ఆయన చేసిన త్యాగం కావచ్చు, ఆయన చేసిన పేదల కోసం ఆయన చేసిన, ఇలా ప్రతి భారత పౌరుడికి స్వతంత్రం, భౌగోళికపరమైన స్వతంత్రం మాత్రమే వచ్చింది. కానీ ప్రతి పౌరుడికి స్వతంత్రం వచ్చిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే మాత్రమే. అలాంటి మహానుభావుడు పుట్టిన రోజును ఇలా ఒక పండుగ వాతావరణంగా మేము బహుజనులంతా జరుపుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఇలా దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్ కావచ్చు, షెడ్యూల్ కాస్ట్ కావచ్చు, వాళ్ళకు ఎలాంటి ఉచితమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండేవాళ్ళని నేను మరొక్కసారి తెలియపరుస్తున్నాను. అలాంటి మహానుభావుడు పుట్టిన రోజు నేను పుట్టడం అనేది కూడా నాకు ఆయన ఆశయ సాధనాల కోసం మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున కూడా ఎన్నో పే బ్యాక్స్ సొసైటీలో భాగంగా ఎన్నో యాక్టివిటీస్ తరతరాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఇది కూడా లాస్ట్ 15 సంవత్సరాల నుంచి గణనీయంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఎన్నో యాక్టివిటీస్ పే బ్యాక్ సొసైటీలో భాగంగా చేస్తున్నాము. ఇలా ఆర్పన్ పిల్లలకు, అనాథ పిల్లలకు 20 మందికి సైకిల్ డొనేషన్ చేయడం కావచ్చు, లేకపోతే పేద ప్రజలకు 350 శారీస్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, లేకపోతే 500 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది మిత్రులారా. సో దయచేసి ఇలాంటి యాక్టివిటీస్ని మీరందరూ ప్రజలలో సర్వముఖంగా తీసుకెళ్లాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మా సీజీఎంకి, మా సూర్యం సార్ గారికి, మా భార్గవ సార్ గారికి, entire state bank of family 3500 మంది ఎంప్లాయీస్కి రుణపడి ఉంటామని తెలియపరుస్తూ thank you so much. Me.
ఇద్దరు బర్త్డేలు, విజయ్ కూడా బర్త్డే ఇవాళే. మన డీజే సెట్
అంబేద్కర్ జయంతిలో మీరు ఇంత పబ్లిక్ వాటర్ కానీ మిల్క్ కానీ ఇక్కడ స్నాక్స్ ప్రొవైడ్ చేశారు, మీరు ఎట్లా సార్?
మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో SC ST employees welfare association ఒకటి ఉంది. ఆ అసోసియేషన్ కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జనరల్ సెక్రటరీ వచ్చేసి భార్గవ్ కుమార్ గారు. ఈ రోజు కాదు, మేము ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఏదో ఒక కార్యక్రమాన్ని గొప్పగా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో, వారి సహకారంతో ఈ రోజు ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో ఒక 1500 మందికి ఈ రోజు మొత్తం ఒక భోజన సదుపాయం కానివ్వండి, ఒక 20 మంది ఆడపిల్లలు ఎవరైతే 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి చదువుతున్నారో, ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ హాస్టల్లో వసతి పొందుతున్నటువంటి పిల్లలకు ఒక 20 మంది పిల్లలకు మేము సైకిళ్ళని ఈ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే వివిధ అట్టడుగు వర్గాల మహిళలు ఎవరైతే మా బ్యాంకులో కానీ వివిధ సంస్థల్లో కానీ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఒక 300 మందికి ఒక చీరలు పంచడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా మేము మాకు సిస్టర్ ఆర్గనైజ్ అయినటువంటి మా State Bank of India officers association మన జనరల్ సెక్రటరీ కానీ లేకుంటే ప్రెసిడెంట్ అధ్యక్షులు కానీ మన ఏదైతే ఈ అసెంబ్లీ పాల్గొన్నామో ఆంజనేయ ప్రసాద్ గారు, అలాగే హర్ష శంకర్ గారు, అలాగే కృష్ణరాజు గారు మన ఐబాక్ లో ఈ రాష్ట్రానికి ప్రతినిధిగా ఉన్నారు. అలాగే యూనియన్ కి సంబంధించి జనరల్ సెక్రటరీ శాండిల్య గారు, ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, మా జనరల్ సెక్రటరీ భార్గవ్ కుమార్ గారు, మా ఈ వీరి సహకారంతో, ఉమ్మడి సహకారంతో మా ఆఫీసర్ అసోసియేషన్ ఆంజనేయ ప్రసాద్ గారు కానీ, అట్క శంకర్ గారు, ప్రసాద్ గారు కానీ, వీరందరి సహకారంతో ఈ రోజు ప్రోగ్రామ్ ని ఇంత గొప్పగా జరుపుకోవడానికి ముఖ్యంగా నేను ఎస్బీఐ ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఎస్బీఐ లో పనిచేస్తున్నట్టు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరికీ నేను ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. వారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను వారి అవకాశం ఇచ్చారు కాబట్టి నేను అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా జరుపుకోవడం వీలు కలిగింది కాబట్టి వారందరికీ సందర్భంగా నేను కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మాది బ్యాంకింగ్ ఇండస్ట్రీ. ఇప్పుడు మేము ఇక్కడ ఎస్సీ ఎస్టీలు వర్గీకరణ, విభజన అనేది ఇక్కడ మేము మాట్లాడదలుచుకోలేదు. ఎస్సీ ఎస్టీలుగా కలిసి ఉండాలనేది మా ఉద్దేశం. వాళ్ళు విభజించిన ఎన్ని 100 వర్గాలుగా విడిపోయినా కూడా సందర్భం వస్తే అందరూ ఒక తాటిపైకి రావాలి. అప్పుడే మన హక్కు.